यस्य सूतः सम्भारो भवति नास्य गृहेन्नं क्षीयते। आपो वा इदमग्रे सलिलमासीत् तेन प्रजापतिरश्राम्यत् कथमिदग्र स्यादिति। सोऽपश्यत् पुष्करपर्णम् तिष्ठत् सोमन्यत अस्ति वै तत् यस्मिन्निदमधितिष्ठतीति। समराहो रूपम् कृत्वा मन्यमज्जत् स पृथिवीमधाच्छत् तस्या उपहत्योदमज्जत् तत्पुष्करपर्णे प्रथयत् यदप्रथयत् तत्पृथिव्यै पृथिवित्वम् अभूद्वा इदमिति तद्भूम्यै भूमित्वम् तान् दिशो नुवादः समवहत् तागूशर्कराभिरदृगूहत् शं वैनो भूदिति तच्छर्कराणागो शर्करत्वम् यद्वराहविहतगो सम्भारो भवति। अस्यामेवासंवट्टारमग्निमाधत्ते शर्करा भवन्ति धृत्यै। अथो शन्ताय सरेता अग्निराधेय इत्याहुः। आपो वरुणस्य पत्न्य आसन् ता अग्निरभ्यध्यायत् ताः समभवत् परापतत् तद्हिरण्यमभवत् यद्हिरण्यमुपास्यति सरेतसमेवाग्निमाधत्ते। पुरुष वै स्वाद्रेतसो बीभत्सत इत्याहुः। उत्तरत उपास्यत्यबीभत्सायै अतिप्रयच्छति आप्तिमेवातिप्रयच्छति। अग्निर्देवेभ्यो विलायत अश्वो रूपम् कृत्वा सोऽश्वत्थे संवत्सरमतिष्ठत् तदश्वत्थस्याश्वत्थत्वम् तदाश्वत्थः सम्भारो भवति। यदेवास्य तत्र न्यक्तम् तदेवावरुन्धे। देवा वा ऊर्जं व्यभजन्त तत उदुम्बर उदतिष्ठत् ऊर्ध्वा उदुम्बरः यदौदुम्बरः सम्भारो भवति ऊर्जमेवावरुन्धे। तृतीयस्यामितो दिवि सोम आसीत् तङ्गायत्र्याहरत् तस्य पर्णमच्छिद्यत तत्पर्णोऽभवत् तत्पर्णस्य पर्णत्वम् यस्य पर्णमयः सम्भारो भवति सोमपीठमेवावरुन्धे। देवा वै ब्रह्मन्नवदन्त तत्पर्ण उपाशृणोत् सुश्रवा वै नाम యత్వర్ణమయः సంభారో భవతి బ్రహ్మవర్చసమేవావరుन्धे ప్రజాపతిరగ్నిమసృజత సోమశ్చోవారో భోక్తేత్రమాధక్ష్యతీతి శమ్యాశమయత్ తచ్చమ్యైషమిత్వం యచ్చమీమయः సంభారో భవతి శాంత్యా ప్రదాహాయ అగ్నే సృష్టస్య యతः వికంకసంభార్ఛద్ యద్వై గంగతः సంభారో భవతి భా ఏవావరుन्धे सहृदयोऽग्निराधेय इत्याहुः मरुतोऽद्भिरग्निमतमयन् तस्य कान्तस्य हृदयमाच्छिन्दन् साशनिरभवत् यदशनिहवस्य वृक्षस्य सम्भारो भवति सहृदयमेवाग्निमाधत्ते द्वादशसु विक्रामेष्वग्निमादधीताः।
శ్రియకాంతాయ
कल्याणनिधये निधयेऽर्थिनाम् श्रीवेङ्कटनिवासाय श्रीनिवासाय मङ्गलम्।
కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం వందే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. పరమ పవిత్రమైనటువంటి ధనుర్మాస మహోత్సవములో తిరుమల తిరుపతి దేవస్థానముల వారి ద్వారా ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు కూడా స్వామివారి యొక్క దివ్య కటాక్షములతో ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కటాక్షము, అట్లే మన శ్రీ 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 శ్రీమన్నారాయణ చినజీయర్ స్వాముల వారి యొక్క దివ్య మంగళాశాసనములతో ఈ వేద పారాయణ నడుస్తున్నది. అందరూ కూడా శ్రవణం చేసి మీ యొక్క అభీష్టములను పొందవచ్చు. ఆ విధంగా స్వామివారి కటాక్షం, మన స్వామివారి కటాక్షం మన మీద ఉండాలని ప్రార్థిస్తూ స్వస్తి. తరువాతి కార్యక్రమం ప్రకటన చేయవలసిందిగా నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు చాలా మనకు ఈ సమయంలో మరి ఇంతమంది ఆచార్యుల యొక్క వేద పారాయణం లభించడం, వారి వేద ఆశీర్వాదం మనకు లభించడం మన అదృష్టం. ఈ ధనుర్మాస వేదిక రోజు రోజుకి రోజు రోజుకి కార్యక్రమాల వెల్లువతో సుసంపన్నం అవుతూ ఉంది. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మేమంటే మేమంటూ వస్తున్నారు, కానీ సమయం మనకి ఎప్పుడు అంతే ఉంటుంది. కాబట్టి ఆ సమయాన్ని ఎక్కువసేపు ఇవ్వలేకపోతూ ఉన్నందుకు మన్నించమని కోరుతూ, మరి మా వైటీఆర్ ట్రస్ట్, అలాగే జిజ్ఞాస ట్రస్ట్, మా హరికీర్తన ట్రస్ట్ల సమన్వయంతో జరుగుతున్నటువంటి ఈ మధ్యాహ్న కార్యక్రమాల యొక్క నిర్వహణలో పాల్గొంటున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తర్వాత కార్యక్రమంలోకి వెళదాము. ఇప్పుడు రూపాదేవి గారి యొక్క శిష్య బృందం సంకీర్తనలు. అమ్మ ఒక్క నిమిషం, ఒకే ఒక్క పాట వీళ్ళు పాడతారు, తర్వాత సారీ ఏమనుకోదు, ఒక్కటే పాట. రెండు గప్పుకని వెళ్ళి కూర్చోండి. జై శ్రీమన్నారాయణ. ఆచార్యులందరికీ పాదాభివందనం స్వామి, మా అందరి తరఫున కూడా.
అమ్మా చిన్నగా చిన్నగా వాళ్ళు దిగనండి.
స్వామి, నేను మీకు ఒకళ్ళ నెంబర్ ఇస్తే నేను.